మొహరం పండుగ సందర్భంగా బారా షాహిద్ దర్గాలో రొట్టెల పండుగ ప్రతి ఏటా జరుపుకోవటం అనాదిగా వస్తున్న సంప్రదాయమని ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి అన్నారు. నెల్లూరు పట్టణంలోని బారా షాహిద్ దర్గాను ఎంపీ మాగుంట శ్రీనివాసరెడ్డి సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు చేశారు. దేశంలోని వివిధ ప్రాంతాలతో పాటు ప్రపంచంలోని ఇతర ప్రాంతాల నుంచి కూడా భక్తులు నెల్లూరు రొట్టెల పండుగకు వస్తారని అన్నారు. వీరందరికీ ఎలాంటి అసౌకర్యం కలగకుండా విస్తృతమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని అన్నారు. అధిక సంఖ్యలో వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించేందుకు రాష్ట్ర మంత్రులతో పాటు ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, జిల్లా అధికార యంత్రాంగం విస్తృత ఏర్పాట్లతో పాటు పటిష్ట భద్రతా చర్యలు చేపట్టడం జరిగిందని అన్నారు. ప్రజలందరికీ అల్లా ఆశీస్సులు ఉండాలని మాగుంట ఆకాంక్షించారు.
చెప్పినారు ఇక్కడే ఉన్నారంటే ఒంగోలు. మొహరం పండుగ
భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలిగించవద్దని భక్తులకు మేము తెలియజేస్తా ఉన్నాము.
సందర్భంగా అందరికీ ముస్లిం సోదర సోదరీమణులందరికీ కూడా మాగుంట కుటుంబం తరఫున అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు కూడా తెలుపుకుంటూ, రొట్టెల పండగ బారా షాహిద్ దర్గాలోనే ఈ రొట్టెల పండుగ జరగాలనేది ప్రతి సంవత్సరం అల్లా శాసించాడు. ఉన్నప్పుడు పలు రాష్ట్రంలోని అంటే భారతదేశంలో పలు రాష్ట్రాల నుంచి కాకుండా ఇతరత్ర విదేశాల నుంచి కూడా భక్తులు రావటం అనేది చూస్తున్నాం. స్థానిక శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, వారి సోదరులు కోటంరెడ్డి గిరిరెడ్డి గారు అయితే అహర్నిశను కూడా ఇక్కడ పనిచేస్తూ ఈ దర్గాలో ఈ పండుగ వాతావరణాన్ని చక్కగా భక్తులకు ఇబ్బంది లేకుండా కూడా అన్ని ప్రాంతాల నుంచి వచ్చే వాళ్ళకి వాళ్ళకి వసతి సౌకర్యాలు, భోజన సౌకర్యాలన్నీ కూడా చక్కగా చూడటము. ఈరోజు గంధోత్సవం అనేది కూడా జరగబోతున్నాయి. ఇంకా రెండు మూడు రోజులు కూడా ఇటువంటి బ్రహ్మాత్మమైన బ్రహ్మాండమైన కార్యక్రమాలను ఇంకా కూడా అందరూ చక్కగా కూడా మంత్రి గారు ఇద్దరు కూడా ఉన్నారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, పొంగూరు నారాయణ రెడ్డి గారు, నారాయణ గారు, మన ముఖ్యంగా మన కోటంరెడ్డి బ్రదర్స్ అయితే అహర్నిశలు పనిచేయటం, అధికారులు కూడా కలెక్టర్, ఎస్పీ, జాయింట్ కలెక్టర్ అందరూ కూడా అందరూ సమిష్టి కృషి ఇది. లక్షలాది మంది వచ్చే ప్రాంతం ఇది. ఈ ప్రాంతాన్ని ఎంతో పవిత్రంగా కూడా ఏర్పడుతూ రావటం అనేది సంతోషంగా భావిస్తూ ఇటువంటి.